హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? ఇది మనం పసుపులో వచ్చేసరికి ఐదో వీడియో అండి. మనము చాలా వీడియోస్ పసుపు గురించి చేసాము. నాలుగు వీడియోస్ అనేది చేయడం జరిగింది. పసుపులో మనం ప్రధానంగా ఏ విధంగా మనకి పసుపు అనేది పండిస్తారు, సాలు పద్ధతి, అలానే ఈ రకరకాల పద్ధతిలో పసుపు సాలు పద్ధతి, అలానే ఇంకో రెండు మూడు పద్ధతుల్లో పసుపును పండిస్తారు. ప్రధానంగా మనం కనుక ఈ వీడియోలో తెలుసుకునేది ఏంటంటే, పసుపు అనేది సాలుల్లో మధ్యలో వేసి నాగలితో దుక్కి దున్ని ఆ తర్వాత దాన్ని పసుపు అనేది ఆ నుంచి పైకి రావడం జరుగుతుంది. అది కాకుండా ఇంకో పద్ధతిలో మనకి ఇలా సాలులో కాకుండా మామూలుగానే భూమిలోనే బాతి పెట్టి దాని మీద మళ్ళీ ఇంకోసారి నేలననేది మనకి పైన నేలతో చదును చేసుకోవటం జరుగుతుందండి. ఇది ఒక పద్ధతి. ఇప్పుడు దీంట్లో కనుక మీరు చూస్తే సాలులో మనం పసుపు వేస్తాము. ఈ పసుపు వేసిన సాలులో చేను అనేది ఎలా పైకి వస్తుంది, పసుపు కొమ్ములు అనేది మొక్కలు అనేది ఎలా పెరుగుతాయి అనేది మనము తెలుసుకుంటాము. అలానే మనము ఈ సాళ్ళు కాకుండా ఇంకో పద్ధతిలో కూడా పసుపు అనేది పైకి రావటం అనేది జరుగుతుంది. ఈ రెండు పద్ధతుల్లో కూడా పసుపు అనేది ఎలా పైకి వస్తుంది అనేది ఈ వీడియో ద్వారా మీరు పూర్తిగా తెలుసుకుంటారండి. ఇది ఒకటి పద్ధతి ఫ్రెండ్. అయితే ఇక్కడ చూస్తే కనుక పసుపు అనేది సాళ్ళు చేసి ఉండవండి. మనకి ప్రధానంగా పసుపు అనేది అంతకు ముందు వీడియోలో ఏదైతే మనం అంతకు ముందు చూసామో సాళ్ళు చేసిన దాంట్లో పసుపు వేసి పెంచడం అనేది మొక్కలు పైకి రావటం అనేది చూడొచ్చు. ఈ దీ దీంట్లో మాత్రము పసుపు అనేది సాళ్ళు పద్ధతిలో కాకుండా మామూలు భూమిలోనే పెంచి కొన్ని రోజులకి దాని మీద చదును చేసిన తర్వాత పైకి రావటం అనేది జరుగుతుందండి. మీకు చేను మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. సాళ్ళు ఉండవు ఇక్కడ, బోతలు కూడా ఉండవండి. బోతల్లో ఉండే పసుపు ఎలా ఉంటుందో నేను చూపిస్తాను మళ్ళీ. ఇదేమల్లా కనిపించేదల్లా సాళ్ళు చేసుకొని సాళ్ళలో పసుపు అనేది ఎలా వచ్చింది ఏందనేది ఇది ఒక పద్ధతి అండి. పసుపులో మనకి చూస్తే కనుక పసుపు అనేది అన్ని సాళ్ళలో ఉంటాయి. నేను అంతకుముందు చూపించిన దాంట్లో నీకు ఒక సాలు లాగా కనపడదు, కానీ బోతలు తీర్చుకో మనం బోతలు అనేది కనపడవండి. ఇది ఒక పద్ధతి. దీంట్లో కూడా పసుపు అనేది బాగానే పండుతుందండి. ఇప్పుడు నుంచో కూడా పసుపుని ఇలానే పండిస్తారు. ఇది ఫ్రెండ్స్, మీకు నచ్చితే కనుక మన లై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి friends. Thank you friends, thank you for all.